ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. దసరా నవరాత్రులలో నాలుగవ రోజు శ్రీ కాత్యాయని దేవి alamkarram విశిష్టత గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. దేవి నవరాత్రులలో భాగంగా నాలుగవ రోజున కాత్యాయని దేవిని పూజిస్తారు. ఈ సందర్భంగా అమ్మవారిని ఎలా పూజించాలి, కాత్యాయని మాత ప్రాముఖ్యత, కథ గురించి తెలుసుకుందాం. పూర్వం కథ అనే పేరుగల ఒక గొప్ప మహర్షి ఉండేవాడు. అతని కుమారుడు కాత్య మహర్షి. ఈ కాత్య గోత్రజుడే విశ్వవిఖ్యాతుడైన కాత్యాయన మహర్షి. ఇతడు పరాంబాదేవిని ఉపాసిస్తూ ఎన్నో సంవత్సరాలు కఠినమైన తపస్సును ఆచరించాడు. భగవతీదేవి లేదా దుర్గాదేవి పుత్రికగా తన ఇంట జన్మించాలని అతని కోరిక. భగవతీమాత ఆయన ప్రార్థనను అంగీకరిస్తుంది. కొంతకాలం తరువాత మహిషాసురుడు అనే రాక్షసుని అత్యాచారాలతో భూలోకం పెచ్చరిల్లిపోతుంది. ఈ మహిషాసురుని సంహరించడానికై బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తమ తమ తేజస్సుల అంశాలతో ఒక దేవిని సృష్టిస్తారు. మొట్టమొదట కాత్యాయన మహర్షి అమ్మవారిని పూజిస్తారు. అందువలన అమ్మవారు కాత్యాయని అని ప్రసిద్ధికెక్కింది. అమ్మవారు కాత్యాయన మహర్షి ఇంట పుత్రికగా అవతరించిందని మరి ఒక కథ. అమ్మవారు భాద్రపద బహుళ చతుర్దశి నాడు జన్మించింది. ఆశ్వీయుజ శుక్ల సప్తమి, అష్టమి, నవమి తిథులలో కాత్యాయన మహర్షి పూజలందుకుని విజయదశమి నాడు మహిషాసురుని వధించింది. అమ్మవారు సాక్షాత్తు గాయత్రి అవతారమేనని చెప్పబడింది. కాత్యాయని ఉపాసన వల్ల సంతాపాలు, భయాలు, అనుమానాలు దూరమవుతాయి. కాత్యాయనీదేవి అమోఘ ఫలదాయిని. కృష్ణుడిని పతిగా పొందడానికి గోకులంలో గోపికలందరూ యమునా నది తీరాన అమ్మవారినే పూజించారని భాగవతం చెబుతుంది. అమ్మవారి స్వరూపము దివ్యము, భవ్యము. అమ్మవారు శరీర కాంతి బంగారు వర్ణతో తలతల మెరుస్తూ ఉంటుంది. అమ్మవారు నాలుగు భుజాలతో విరాజిల్లుతూ ఉంటుంది. అమ్మవారి కుడి చేతులలో ఒకటి అభయముద్రను, మరొకటి వరద ముద్రను కలిగి ఉంటుంది. ఒక ఎడమ చేతిలో ఖడ్గము, మరొక ఎడమ చేతిలో పద్మము శోభిల్లుతూ ఉంటాయి. అమ్మవారు సింహవాహనంపై ఉంటారు. ఈ దేవిని భక్తితో సేవించిన వారికి ధర్మ, అర్థ, కామ, మోక్షాలచే చతుర్విధ పురుషార్థముల ఫలములు లభిస్తాయి. అతడు ఈ లోకంలో అలౌకిక తేజస్సులను, ప్రభావములను పొందగలడు. రోగములు, శోకములు, సంతాపములు, భయము మొదలైనవి అతడి నుండి సర్వదా దూరమవుతాయి. ఆజ్ఞాచక్రానికి అధిష్టాన దేవత అయిన కాత్యాయని ఆజ్ఞాచక్రాన్ని జాగృతపరిచి సాధకుడికి ఏకాగ్రతను ప్రసాదిస్తుంది. అందుకే ఈ అమ్మవారిని ఆరాధిస్తే విద్యార్థులకు తెలివితేటలు పెరుగుతాయి. వివాహం కాని వారు పూజిస్తే వివాహానికి ఎదురైన ఆటంకాలు తొలగిపోయి వివాహం జరుగుతుంది.
తెలుసుకున్నాం కదా శ్రీ కాత్యాయని అమ్మవారి అలంకారం యొక్క విశిష్టత. అమ్మవారి కృపా కటాక్షాలు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ మీ kuberas corner YouTube channel. మరిన్ని videos కోసం మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.